హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే పచ్చడి karivepaku nilva pachadi అండి. ఇది ఎట్లేదన్నా ఒక 6 నెలలు నిల్వ ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకునే అవసరం లేదు, బయటే ఉంటుంది. బయటే పెట్టుకొని స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. ఒక కన్నాడి బాటిల్కి, ప్లాస్టిక్ డబ్బా కాదండి, కన్నాడి బాటిల్కి నిల్వ చేసుకొని పెట్టుకోవాలండి, స్టోర్ చేసుకోవాలి. ఈ పచ్చడి ఒళ్ళు నొప్పులకు సరే, కంటి చూపుకు సరే, కడుపులో ఏ ఒక్క పుండున్నా దానికి సరే, మరి దేనికైనా సరే మన ఒంటి ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి ఇది. నేను తయారు చేసే విధంగా మీరు ఒకసారి చూసి ఎలా తయారు చేస్తానో అదే విధంగా మీరు ఒకసారి ఇంట్లో నిల్వ చేసి పెట్టుకోండి, తయారు చేసుకొని. సరే, ఇప్పుడు తయారు విధానం చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. ఇప్పుడు 2 స్పూన్లు ఆవాలు, 2 స్పూన్లు ధనియాలు, అర స్పూను జీలకర్ర, 1 స్పూను మెంతులు, ఇవన్నీ ఒకటిగా చేర్చి మనము డ్రైగా ఏంపి పెట్టుకుందామండి. నూనె వేయకూడదు. ఇవి కూడా మాడకూడదండి, దోరలుగా వేగాలి. మాడిందంటే అప్పుడు పచ్చడి చేదు వస్తుంది. ఇది నిలువ పచ్చడి కాబట్టి ఈ విధంగా ఏంపుకొని పౌడర్ పట్టుకొని ఆ పచ్చడిలో కలుపుకోవాలండి. జుట్టు రాలిపోవటం, లేదంటే కంటి చూపు, ఎంటికలు నల్లంగా వచ్చేదానికి, మోకాళ్ళ నొప్పులకి, ఒళ్ళు నొప్పులకి, వాతమున్నా, మరి ఏ ఒక్క జబ్బున్నా సరే అండి, ఈ పచ్చడి ఇలా వారం వారం చేసి పెట్టుకొని సాంబార్లో అయినా, పెరుగన్నంలో అయినా, మరి దేంట్లో అయినా ఈ విధంగా తయారు చేసుకొని అద్దుకొనైనా తినొచ్చు, ఒట్టి అన్నంలో అయినా తినొచ్చు, లేదా సాంబార్లో కొంచెం కొంచెంగా అద్దుకొనైనా తినొచ్చు అండి. దీనికి ఏ ప్రాబ్లం లేదు, చాలా మంచిదండి ఒంటికి. చూసారండి, బాగా దోరలుగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా వేగింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని ఆరబెట్టుకుందామండి.
ఇప్పుడు పెద్ద ఫ్యాన్ పెట్టుకున్నానండి. ఏంపుకునేదానికి ఆ ఫ్యాన్ పెట్టుకున్నాను. ఫ్యాన్ వేడెక్కిన తర్వాత చూసారండి, ఈ కప్పు నిండా తీసుకున్నాను. బాగా కడిగి ఆరపెట్టి పెట్టుకున్నాను. కరివేపాకు ఒక కప్పు నిండా తీసుకున్నాను నేను. ఒక బౌల్ నిండా తీసినానండి. చింతపండు పెద్ద నిమ్మకాయ సైజు అంత తీసుకున్నానండి. ఇది ఒక కప్పు అరకప్పు అలుకు వచ్చేసింది. ఇప్పుడు ఇది నీళ్ళు పోసుకొని కొద్దిసేపు ఊరబెట్టుకుందాం. చూసారా, ఈ నీళ్ళతోనే అట్నే ఊరాలండి. ప్యాన్ వేడెక్కిందండి. ఇప్పుడు 2 స్పూన్లు నూనె పోసుకుందాం. చూసారా, ఈ 2 స్పూన్లు చాలండి. ఇప్పుడు ఈ ఆకు వేసేస్తున్నానండి. కరివేపాకు బాగా మాడకుండా మాడకుండా బాగా ఏంపాలండి. లేని కరివేపాకు కాదండి, మనకి ముందుగానే బాగా డ్రై అవుతుందండి. చూసారా, చూసారండి కరివేపాకు ఏ విధంగా బాగా రంగు మారుతా వచ్చిందో చూసారా. ఈ విధంగా కలర్ మారేంత వరకు మనం బాగా ఏంపుకోవాలండి. ఇలా ఏంపుకుంటే మనకి చాలా మంచిదండి. చెడిపోదు, బూజు పట్టదు. తాలింపు వేసేది మొత్తం కొద్దిగా నూనె ఎక్కువ పోసుకోవాలండి. ఒక కప్పు పచ్చడి అయిందంటే 1.5 కప్పు నూనె పోసుకోవాలి, 1.5 కప్పు. ఇది తీసి ఒక ప్లేట్లోకి ఆరబెట్టుకోవాలండి, అట్నే పట్టకూడదు. బాగా చల్లార్చినాక మనం మిక్సీలో వేసుకుందాం.
చూసారండి, బాగా వేగిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసి ఆరబెట్టుకుందాం. అంతేనండి, ఈ విధంగా వేగాలి, ఎక్కువ మాడకూడదు. ఇప్పుడు తీసి ఒక ప్లేట్లోకి ఆరబెట్టుకోండి. ఇప్పుడు ఒక కప్పు ఆలుకి చింతపండు తీసుకున్నాం కదండి, బాగా ఊరిపోయింది. ఇప్పుడు ఈ నీళ్ళతోనే చింతపండు బాగా ఉడకాలండి. బాగా ఇనికిపోవాలండి, నీళ్ళన్నీ బాగా ఇనకాలి. చింతపండు ఈ నీళ్ళు బాగా ఉడికిపోయినాక మనం మిక్సీ చేసుకుందాం. చూసారండి, చింతపండు కూడా ఈ విధంగా బాగా నీళ్లు లేకుండా డ్రై రోస్ట్ లాగా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇది చల్లారి పెట్టుకొని మిక్సీ చేసుకొని తాలింపు విధానం చూద్దామండి. ముందుగా మిక్సీ తీసుకొని ఇవన్నీ ఏం పెట్టుకున్నాం కదండి, ఆవాలు, ధనియాలు, జీలకర్ర డ్రై రోస్ట్ లాగా ఏం పెట్టుకున్నాం కదండి, అవన్నీ వేసుకుంటున్నాం ఇప్పుడు మిక్సీకి. చూసారండి, ఇప్పుడు మిక్సీకి వేయబోతున్నాను. చూసారండి, అరకొరగా బద్ద బద్దగా నలిగింది. ఇది ఇంకొక తిప్పు తిప్పాలండి, అందుకనే నేను ఇప్పుడు ఏంపి పెట్టుకున్న చింతపండు వేసేసుకున్నాను.
ఇప్పుడు ఇంకో తిప్పు తిప్పినాం కదండి చింతపండు వేసి, చూసారా ఎలా మెరిగిందో. ఇప్పుడు కరివేపాకు వేసేసుకుందామండి. ఏంపి పెట్టుకున్నాం కదండి, ఆ కరివేపాకు వేసుకుందాం. చూసారండి, అరకప్పు నూనె, నీళ్ళు వేయకూడదండి, నూనె వేసి మిక్సీ చేయాలి. నేనైతే వేరుశనగ నూనె తీసుకున్నాను, స్మెల్ రాకుండా ఉంటుంది, చాలా బాగుంటుందని. ఇప్పుడు ఆఫ్ చేసినానండి మిక్సీ. ఎలా వచ్చిందో చూద్దాం. బాగా మెత్తంగా మెదిగిపోయిందండి. ఇంకొక రౌండ్ తిప్పాలి. ఇప్పుడు కారం ఉప్పు వేస్తున్నా కాబట్టి 4 స్పూన్లు అండి ఒట్టి కారం. దీంట్లో మసాలా ఏమి ఉండదు. 2 స్పూన్లు ఉప్పు వేసుకున్నానండి. చాలుకుంటే లాస్ట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఇంకో తిప్పు తిప్పాలండి. ఇప్పుడు తీసి చూద్దామండి. చూసారా, ఈ విధంగా బాగా మెత్తంగా అయిపోయింది. అంతేనండి. ఇప్పుడు తాలింపు విధానం చూద్దామండి. బాగా మెదిగిపోయింది. అంతేనండి.
ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాము. తాలింపు చేస్తున్నామండి. చూసారా, ఒక కప్పు నూనె అలువు తీసుకున్నాను. ప్యాన్ వేడికి ఉంది ముందుగానే. ఇప్పుడు నూనె పోసేసుకుందాం. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు తాలింపు వేద్దాం. 2 స్పూన్లు అండి ఆవాలు, కాలు స్పూను జీలకర్ర, 2 స్పూన్లు మినప్పప్పు, 2 స్పూన్లు పచ్చెనగపప్పు అండి. ఇప్పుడు 10 వెల్లుల్లి రెబ్బలండి, బాగా తాట తీసుకొని దంచి పెట్టుకున్నాను. ఎండుమిరపకాయలు ఒక 4 అండి తుంపి పెట్టుకున్నాను. karivepaku, ఇవన్నీ బాగా దూరంగా వేగాలండి. ఈ తాలింపు అనేది కూడా మాడకుండా చూసుకోవాలండి. మాడితే బాగుండదు పచ్చడికి. అంతేనండి, వేగిపోయింది. తూలు ఇంగువ కొద్దిగా వేసుకుందామండి. బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం ఈ పచ్చడి ఇందులో వేసేసుకుందాం.
ఈ పచ్చి వాసన ఎట్టబోద్ది, కారం ఇప్పుడే మిక్సీ వేసి ఇప్పుడే తాలింపు వేస్తే వాసన పోద్దా అని అనుకోవద్దండి. సలసల తెరలే నూనెలో వేసినాం కదండి, అంచేత స్మెల్ బాగా పోయేస్తుంది, పచ్చి వాసన అనేది ఉండదు. బాగా తెల్లిపోయే నూనెలో వేసినాం కదండి మనం తాలింపు, అందుకని ఈ పచ్చి వాసన కారం స్మెల్ పోయేస్తుందండి, ఉండదు. ఇది కొద్దిసేపు బాగా వేగినిద్దాం. చూసారండి, నూనె పైకి వచ్చేసింది, అంటే బాగా ఉడికిన లెక్క. మనకి నూనె అంతా పిరుచుకొని బయటకు వచ్చేసినప్పుడు బాగా ఉడికిపోయిందని లెక్కండి. ఇప్పుడు బాగా ఉడికిపోయేసింది. తీసి ఒక బౌల్లోకి ఆరబెట్టుకొని ఆ తర్వాత స్టోర్ చేసి పెట్టుకుందామండి. ఇప్పుడు నేనైతే ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను, ఎందుకంటే ఆరాలి కదండి. తర్వాత కన్నడి బాటిల్కి స్టోర్ చేసి పెట్టుకుందాం. చూసారండి, ఇప్పుడు బౌల్లోకి స్టోర్ చేసినానండి. ఇది బాగా ఆరాలి. బౌల్ నుంచి తర్వాత కన్నాడి బాటిల్కి స్టోర్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడైతే బాగా ఆరాలండి ఇది. చూసారు కదండి, karivepaku nilva pachadi ఈ విధంగా రెడీ అయిపోయింది. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. సరే ఉంటానండి. నెక్స్ట్ వీడియోలో మరిన్ని వీడియోలతో మీ ముందు ఉంటా.